నమస్తే వెల్కమ్ టు న్యూస్ ముందుగా కడప నగరంలోని స్థానిక మున్సిపల్ కార్పొరేషన్ ఎదుట మున్సిపల్ కార్మికులు తమ సమస్యలు పరిష్కరించాలని ఆందోళన చేపట్టారు ఈ సందర్భంగా యూనియన్ జిల్లా అధ్యక్షుడు ఖర్చుపాటి తిరుపాల్ సుంకర రవి మీడియాతో సంయుక్తంగా మాట్లాడుతూ కోవిడ్ సమయంలో మరియు కొత్త కార్మికులకు పెండింగ్ లో ఉండే రెండు నెలల వేతనాలు ఇవ్వాలని అలాగే వారి ఐడి కార్డులు యూనిఫామ్లు ఈఎస్ఐపీఎస్ కల్పించాలని శీతాకాలంలో ఉదయాన్నే తప్పనిసరిగా ఐదు గంటల నలభై నిమిషాలకు సమయం మార్చాలని అలాగే అడిషనల్ కార్మికులపై సెక్రటరీ వేధింపులు ఆపాలని కొంతమంది కార్మికులకు ఇబ్బంది కలిగిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు ఈరోజు స్థానిక సమస్యలపై అడిషనల్ కోవిడ్ కొత్త కార్మికుల సమస్యలపై దాదాపు రెండు నెలలు అవుతుంది ఇంతవరకు వేతనాలు ఇచ్చే పాపాన లేదు ఈరోజు కా పాలకవర్గం ఒకవైపు అధికారులు ఒకవైపు ఎవరికి వాళ్ళు పని చేయించుకునే మీద సెడ్ ఉండేదాని మీద వాళ్ళ వేతనాలకు సంబంధించి ఇచ్చేది పన్నెండు వేలే పన్నెండు వేలకి రెండు నెలలు అవుతా వాళ్ళ బిడ్డలు భార్యా బిడ్డలు ఎట్ట బతకాలి ఈరోజు అనేక రూపాలలో మేము ఒకటి అడుగుతున్నాం ఇప్పుడు వచ్చిన నూతన కమిషనర్ గారు కానీ ఇంతకుముందు కమిషనర్లు కానీ అనేక మంది వచ్చే వర్కర్ల మీదనే ప్రెజర్ పెడతారు కానీ ఈరోజు రిటర్న్ మాస్టర్కి సంబంధించి రిటర్న్ మాస్టర్ పెట్టినారు మున్సిపల్ కార్మికులు వెళ్ళిపోతున్నారు రిటర్న్ మాస్టర్ పెట్టినారు మంచిది అలాగే ఇప్పుడు చలికాలంలో ఎవరైనా చచ్చిపోతే నువ్వు ముప్పై లక్షల రూపాయలు డబ్బులు ఇస్తామంటే చెప్పు రిటర్న్ మాస్టర్ ఐదు గంటల మాస్టర్ పెట్టు ఈరోజు చలికాలంలో బాలసుబ్రహ్మ ఆమె చనిపోతేనే దిక్కు లేకుండా మేము అనేక పోరాటాలు చేస్తే ఈరోజు తిలక నగరు అరుంధతి నగరు నగర్ నుంచి రామకృష్ణ నగర్ నుంచి ఉప్రపల్లె నుంచి ఈ భగత్ సింగ్ నగర్ నుంచి దూరం ఐదు గంటలకు వస్తే ఏ వెహికల్ వచ్చి ఎట్లా తగులుతుందో కానీ తెలియదు కార్మికులు ఈరోజు ఐదు గంటలకే మర్షి అని చెప్పి ఈరోజు మున్సిపల్ కార్మికులు అనేక రూపాలు ఏం మీ సెక్రటరీలు ఎందుకు ఇంకా మీ సెక్రటరీలు ఎందుకు పని చేయించుకోమను మీ సెక్రటరీలు లేనప్పుడు ఎందుకు పని చేయించుకోవడం వాళ్ళందరూ తీసేయండి మేము ఐదు నలభై ఐదు గంటలకే మస్టర్ కోసం ఈరోజు వాళ్ళతో చేత కాకుండా వాళ్ళు పని చేయించుకోకుండా ఈరోజు అధికారులు అనేక రూపాల్లో చేయించుకోకుండా మున్సిపల్ కార్మికులపై దొంగలు మారి ఈరోజు వివరిస్తున్నారు కొత్త సిస్టమ్ రాష్ట్రంలో ఎక్కడ లేదు కడప నగరంలోనే ఫోటో సిస్టమ్ ఉంది ఫోటోలు పెడితేనే ఫోటో తీసి పెడితేనే మస్టరు అంటే తలకాయికి మస్టర్ చేస్తావా అంటే మున్సిపల్ కార్మికులు అంత దొంగలా ఈరోజు పర్మనెంట్ ఎంప్లాయీస్ కానీ అనేక రూపాలలో ముసులోళ్ళు ఉండరు ముతుకోలు ఉండరు చలికాలంలో అయ్యా బాబు మేము రాలేమయ్యా ఐదు నెలలు పెట్టండి అనేక కమిషనర్ కానీ అనేక మంది కమిషనర్లు వచ్చాయి చలికాలం ఐదు నెలలు పెడుతున్నారు రెయిన్ కోట్లు ఇస్తున్నారు ఇవన్నీ పక్కన పడేసి ఈరోజు దొంగల రూపంలో మస్టర్ తలకాయ స్కాన్ చేసి రూపంలో చేస్తున్నారు ఇది సరైన పద్ధతి కాదు కమిషనర్ గారికి ఈరోజు మేము ఒకటే అడుగుతున్నాం మీరు కానీ ఇది నువ్వు ఒక్కనివే నిర్ణయించిన టైమింగ్ అని మార్చుకుంటే రాబోయే కాలంలో పెద్ద ఎత్తున పోరాటం అవసరం అయితే ఒక్కరోజు కానీ పని ఆపేసి ఈ కార్పొరేషన్ ఆఫీస్ ముట్టడిస్తామని ఈరోజు కడప నగరపాలక సమస్య అర్చనల్ కార్మికుల సమస్యలపై ధర్నా కార్యక్రమం చేయడం జరుగుతుంది ఈరోజు అర్చనల్ కార్మికులకి నగరాన్ని సుందరగా తీర్చి దుద్దే కార్మికులు అంత అటువంటి కార్మికులకి రెండు నెలలుగా వేతనాలు పెండింగ్లో ఉంది వాళ్ళకి ఇచ్చేది పన్నెండు వేలు అయితే పదకొండు వేలు చేతికి వస్తూ ఉంటాయి అటువంటి కార్మికులు రెండు నెలలు మూడు నెలలు జీతాలు పెండింగ్లో పెట్టి కనీసం వాళ్ళ కుటుంబం జరిగేదానికి కానీ వాళ్ళ ఆటోపాడలు కానీ పొద్దున్నేస్తే కనీసం టీ తాగేదానికి కానీ డబ్బులు లేని పరిస్థితి ఈరోజు అర్జినల్ కార్మికులు అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు ఒకవైపు అర్జినల్ కార్మికులకు ఐడెంటిటీ కార్డు యూనిఫాము ఫ్రీగా పిల్ల వేతంతో కూడిన భూమని అడుగుతూ ఉంటే ఇంతవరకు ఇక కొండ గతంలో ఉన్న కమిషనర్ కానీ ఇప్పుడు ఉండే కమిషనర్లు కానీ పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేస్తున్నారు ఇటువంటి కార్మికులు ఈ నగరాన్ని సుందరకరంగా దిద్దే కార్మికులకి కనీసం సదు కనీసం వాళ్ళకి రావాల్సినవి ఏవి కానీ ఇవ్వకుండా ఈరోజు ఇబ్బందులు పెడతా ఉన్నారు ఇది కరెక్ట్ కాదని మేము చెప్తా ఉన్నాం ఇప్పటికైనా ఆలోచన చేసుకుని అర్చనల కార్మికులకు రావాల్సిన పెండింగ్ వేతనాలు అదేవిధంగా ఐడెంటి కార్డు ఇవన్నీ కానీ ఇవ్వాలి లేని ఎడవ పెద్ద ఎత్తున కానీ ఆందోళన కార్యక్రమం పోతామని కానీ మేము సిఐటిగా డిమాండ్ చేస్తా ఉన్నాం మరోవైపు ఆఫస్ కార్మికులకి పిఎఫ్ఎస్ఐ చాలా పెండింగ్ ఉంది చనిపోయిన కుటుంబాలకి కనీసం ఆ డబ్బులు రావాలంటే మూడేళ్ళు నాలుగేళ్ళు ఐదేళ్ళు పడుతుంది ఆ కార్మికులు కుటుంబాలు ఏ విధంగా బతకాలన్నా మరి అర్థం కాని పరిస్థితులు ఇప్పుడున్న ఎంహెచ్ఓ గారు లేదంటే గతంలో ఉన్న కమిషనర్ కానీ మేము మనుషుల్ని పెట్టి ఆఫస్ కార్మికులని అక్కడి నుంచి తీసుకుని వచ్చి పెట్టి మేము రెడీ చేస్తాం అవన్నీ ఇబ్బందులు లేకుండా చేస్తామని ఇప్పుడు ఎంహెచ్ఓ గారు చెప్పి ఒకటిన్నర సంవత్సరం అవుతుంది కాకపోతే స్థితి గతి లేకుండా ఈరోజు కార్మికులు ఇబ్బంది పడతాయి ఈరోజు ఫ్రీ పిఎస్ఐకి దాదాపు మూడు సార్లు నాలుగు సార్లు ఎన్న ఇంకా పెండింగ్లో ఉండే అని చెప్పడం జరుగుతుంది ఇది కరెక్ట్ కాదు ఎంవో గారు సొరవ తీసుకొని ఫ్రీ ఓ పిఎస్ఐ అని సరిచేయాలి ఈరోజు ఈఎస్ఐ హాస్పిటల్కి పోయినా కానీ కనీసం మెడిసిన్స్ లేవు పేరుకి ఈఎస్ఐ హాస్పిటల్ కార్మికుల అకౌంట్లో డబ్బులు కట్ అవుతాయి కవిత మందులు కానీ లేవు ఈరోజు ఈఎస్ఐ అధికారులు కానీ ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది లేనాడలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమానికి పోతామని సిఐటిగా డిమాండ్ చేస్తాను